ఈరోజు గ్రామంలో జరిగిన సంఘటన మాకు చాలా బాధాకరమైన అంశం. ఎందుకంటే ఎన్నికల నియమావళి అనేది మరి సభలు సమావేశాలు పెట్టాల్సింది నిన్న సాయంత్రం 5 గంటల వరకే. మరి వాటిని మేము గుర్తించి మేము ప్రతిపక్షంలో ఉన్న ప్రజాపక్షానికి ఇప్పుడు జరుగుతున్న అధికారానికి మేము సహకరించాలనే ఉద్దేశంతో మేము నిన్న 5 గంటల వరకు క్లోజ్ చేసుకొని ఈరోజు మేము మా ప్రచారం కూడా ఒకరొకరు ఇద్దరిద్దరు మాత్రమే మేము చేసుకుంటూ జరుగుతున్న తరుణంలో మరి ఎమ్మెల్యే గారంటే వారొక్కరికే కాదు మా అందరికీ కూడా ఎమ్మెల్యే గారు అంటే మా అందరికీ కూడా చాలా అపారమైన గౌరవం ఉన్నది, వారి మీద పూర్తి విశ్వాసం ఉన్నది. కానీ సార్ మరి ఎందుకు ఆలోచించి మరి మా మీద ఇంత దౌర్జన్యానికి దిగి మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని అందరినీ కూడా పూర్తిగా అనగదొక్కాలి, మొత్తం మేమే రాజ్యం ఏలాలి అనే ఉద్దేశం మరి సార్కి ఎందుకు వచ్చిందని మాకు అర్థం కావట్లేదు. మరి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున మరి ఇంట్లో ఉన్న మహిళలందరినీ మరి జనాలను అందరినీ పిలుచుకొని వచ్చి ఈరోజు సమావేశాలు ఏర్పాటు చేయడానికి సహకరిస్తున్నారంటే మరి ఈ యొక్క అంశాన్ని సార్ గారికి వదిలేస్తున్నాం. మేము పై అధికారులకు అందరికీ కూడా ఎన్నికల అధికారులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, వ్యవస్థ అందరికీ కూడా మేము మా యొక్క ఈరోజు మా యొక్క గ్రామంలో జరిగిన యొక్క అక్రమం ఏదైతే ఉందో ఇంకా ఈ రేపు ఇంకా 2 దఫాలు కూడా జరిగేది ఉంది. అక్కడ ఎక్కడ కూడా ఇటువంటి దానికి సహకరించకండి. మాకు మేము ఇంకా వెళ్ళేది ఉంది మా అందరినీ. కానీ ఇప్పటి నుంచే ఇప్పటిదాకానే మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని ఈ విధంగా చేయడం చాలా దౌర్జన్యకరమైన అంశం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎమ్మెల్యే గారికి మరొక్కసారి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, సార్ ఇది కాదు, మీరు దీన్ని తప్పుగా భావించకండి. ఇంకోటి పై ఎన్నికల అధికారులను కూడా మీరందరూ కూడా మమ్మల్ని అందరినీ కూడా సమానంగా చూసి మాకు ఇది ప్రజాస్వామ్యంలో పాల్గొనేటందుకు మమ్మల్ని అందరూ కూడా సహకరిస్తారు. ఏదైతే ఈ ఉల్లంఘన జరిగిందో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
MLA గారు వస్తున్నారనేసి ఈరోజు మాస్ గ్యాదరింగ్ చేసి రామరెడ్డి ఇంట్లో మాస్ గ్యాదరింగ్ పబ్లిక్ మీటింగ్ పెట్టడం జరిగింది. మేమందరం కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. కోడ్ ఉన్నప్పుడు ఎలా వస్తారు సార్ అనేసి మేము ప్రశ్నించడం జరిగింది. కాక వారి కార్యకర్తల ద్వారా మా పైన దౌర్జన్యం చేయడానికి ప్రయత్నం చేసిండ్రు. ఆడపిల్లలను రెచ్చగొట్టడం, మరి ఇలాంటి చిచ్చు పెట్టే కార్యక్రమం చేయరాదు. మరి పబ్లిక్ మీటింగ్లో మా పైన దుర్భాషలు ఆడుతూ దౌర్జన్యానికి పాల్గొంటే మేము ఎలా బతకాలి, ఎలా ప్రజాస్వామ్యంలో మేము పాల్గొనాలి? ఇది గౌరవ శాసనసభ్యులు గారు గుర్తించాలని కోరుకుంటున్నాను. నా పేరు రాజప్ప గౌడ్, గౌతాపూర్ గ్రామ పంచాయతీ. నేను మాజీ ఉప సర్పంచ్ గారిని. ఈరోజు ఎన్నికలలో భాగంగా ఎన్నికల మోడల్ కోడ్ ఉల్లంఘించి దౌర్జన్యంగా గౌతాపూర్ కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి వ్యక్తి ఈరోజు మాస్ గ్యాదరింగ్ చేసేసి మాస్ ర్యాలీ తీసి ఈరోజు MLA గారిని పిలిపించడం జరిగింది. ఇది బాధాకరం. MLA గారికి కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ తెలుసు, అయినా కూడా ఎందుకు వచ్చారో మాకైతే తెలియదు. అందరు మాస్ గ్యాదరింగ్ చేసేసి ఈరోజు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి దౌర్జన్యం చేయడానికి ప్రయత్నం చేసిండ్రు. వాళ్ళ వర్గీయులందరూ కూడా మా పిల్లలపైన కూడా దౌర్జన్యం చేసే ప్రయత్నం చేసిండ్రు. ఇది చాలా బాధాకరం. ఎన్నికల కోడ్ ప్రజాస్వామ్యంలో అందరూ కూడా పాల్గొనాలి, అందరూ కూడా పోటీ చేయాలి. ఇది వన్ సైడ్ ఎలక్షన్ కాదు. ప్రజాస్వామ్యం అంటేనే ఎన్నికలను తెచ్చిన నియమావళిని ఎలక్షన్ కమిషన్ ఎందుకు తెచ్చింది? ప్రజాస్వామ్యంలో అందరూ భాగస్వాములు కావాలి, అందరూ కూడా పాల్గొనాలి, అందరూ వాళ్ళ హక్కును వినియోగించుకునాలనే ఉద్దేశంలో చేయడం జరిగిందే తప్ప ఈరోజు మరి MLA గారు, గౌరవనీయులు పెద్దలు, మరి అందరు శాసనసభ్యులైనటువంటి మనోహర్ రెడ్డి గారు చాలా మంచివారు. మా ఆయనకున్నటువంటి మంచి పేరు తాండూరు నియోజకవర్గంలో ఎవరికి లేదు. ఆ ఉన్నందుకే కొద్ది కాలంలో అయినా కూడా ఆయన విజయం సాధించిండ్రు. దానికి మేము ఒప్పుకుంటున్నాం. కాబట్టి వారు ఈరోజు మా గౌతాపూర్ గ్రామాన్ని రక్షించవలసిన అవసరం గౌరవ శాసనసభ్యుల గారి పైన ఉంది. వాళ్ళు చేసే దౌర్జన్యాన్ని మేమేం సహించము. ఎందుకంటే మేము ఎన్నోసార్లు గౌతాపూర్ గ్రామాన్ని అభివృద్ధి చేసినాం. మా అభివృద్ధి ఓర్వలేక ఈరోజు దౌర్జన్యానికి దిగిన అవతల వాళ్ళు, వాళ్ళు చేయని వాళ్ళు ఎలాంటి పనులు చేయలేరు, ఏం చేయలేరు. గతంలో ఉన్నా కూడా మేము అన్ని కార్యక్రమాలు నిర్వహించి విజయవంతంగా నేషనల్ అవార్డు కూడా గౌతాపూర్ గ్రామాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి దౌర్జన్యాన్ని దూరం పెట్టేసి గౌరవ శాసనసభ్యులు గారు పోలీసు వ్యవస్థను కూడా చురుకుగా పాల్గొనే విధంగా మరి ఈ దౌర్జన్యాన్ని నివారించే విధంగా మాకు సహకరించాలి అని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మరి ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజా సమస్యలపైన అడిగే హక్కు మాకున్నది కాబట్టి మాకు అందరికి కూడా అతని శాసనసభ్యులే కాబట్టి మీరు అందరూ కూడా సహకరించేసి కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు ఇతరులు అంటే ఇతర కార్యకర్తలు కూడా ఊళ్ళోకి రారాదు. మరి నియమావళి ఎందుకు ఉల్లంఘిస్తున్నారో మాకైతే తెలియదు. మరియు అధికార పార్టీ అయినా కూడా మాకందరికి కూడా సహకరించాలి. కాబట్టి మీరు ఇలాంటి వ్యవస్థను దూరం పెడితే మంచిగా ఉంటుందని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మీటింగ్ కాకపోతే మీటింగ్ కాకపోతే
లోపల.
MLA! Down! Down! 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 MLA! Down! Down!
Down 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 MLA down down. బయటికి రావాలి MLA.
MLA బయటికి రావాలి. MLA బయటికి రావాలి. MLA బయటికి రావాలి. MLA బయటికి రావాలి.
కాదు, నువ్వు 5 మందిని పెట్టుకొని ఎట్లా తిరుగుతావు? మేము ఇద్దరం
వద్దన్నమా, వద్దన్నమా.
మాకు ఏడ పోతే ఆడ పోలీసు
నిన్న దొరకపోయింది గోపన్పల్లికి, వద్దన్నమా. నిన్న గోపన్పల్లికి
Down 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 MLA బయటికి రావాలి.
మేము ఏమి చేస్తలేము.
MLA బయటికి రావాలి.
MLA మా ఇంటికి రారాదా?
MLA MLA down down. MLA బయటికి రావాలి.
మీటింగ్, పబ్లిక్ మీటింగ్ అంటే బయట పెడతాం, మా ఇంటికి రారాదా?
MLA down down.
నిన్న మీరు గోపన్పల్లికి 4 ఆటోలు క్రూజర్లు తీసుకొని పోతే వద్దన్నారా?
Down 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 down.
దయచేసి దౌర్జన్యం చేయకుండా మా ఇంటికి ముందరకు వచ్చి. మేమేమన్నాము మీకు? ఇగో నిన్న గోపన్పల్లి పోయి, గోపన్పల్లి దొరకపోయి పోండి అమ్మా అన్నాం. పోండి అమ్మా అన్నాం.
MLA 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 MLA
అరే
MLA.
ఏమైంది?
ఎవరు చేసి ఎమ్మెల్యే చేసిస్తాడా?
MLA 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 బయటకు రావాలి, ఎమ్మెల్యే బయటకు రావాలి, ఎమ్మెల్యే బయటకు రావాలి. పోలీసులు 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 నశించాలి, పోలీసులు నశించాలి, పోలీసులు నశించాలి, పోలీసులు నశించాలి, పోలీసులు నశించాలి, పోలీసులు నశించాలి, పోలీసులు నశించాలి,
ఎంతమంది
లోపల లోపల
పోలీసులు నశించాలి, పోలీసులు నశించాలి,
ఎలక్షన్ కోడ్ కాదా?
మీరు వచ్చినామని వచ్చినాం,
ఎలక్షన్ కోడ్ కాదా?
పోలీసులు మీకు తెలియదా?
ఇంతమంది జమ
వచ్చినామని వచ్చినాం.
మీకు తెలియదా?
వీళ్ళ దౌర్జన్యం వచ్చి అంతమంది వచ్చారు.
మీకు తెలియదా? మీకు తెలియదా?
దౌర్జన్యం చెప్పనీకి వచ్చిర్రు వాళ్ళు.
మీకు తెలియదా?
మళ్ళీ అడుగు.
MLA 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 బయటికి రావాలి.
వీళ్ళని 5 నిమిషాలు పక్కకు జరగమని పంపిస్తాను.
లేలే
మా ఇంటికి ఎమ్మెల్యే సాబు వస్తాడు, ఉంటాడు. పబ్లిక్ ని పంపించమంటే పంపిస్తాడు.
మీ ఇంటి ఎమ్మెల్యే నీతో మాట్లాడుకో, ముందర పోయి మాట్లాడుకో నువ్వు ఎమ్మెల్యేతో.
కానీ ఈయన మా ఊరే కాదు, ఎందుకు వచ్చినాడు?
ఎమ్మెల్యే ఉన్నాడు. పోలీసులు నశించాలి. Down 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 down. MLA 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 పోలీసులు నశించాలి, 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 పోలీసులు నశించాలి.
ఊర్లోకి ఒక పెద్ద మనిషి వచ్చే కూడా ఇంత దౌర్జన్యమా?
MLA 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 MLA
మీకు ఒక్కరికన్నా నిన్న ఆటోలో మంది పోతుంటే కూడా పోండి అన్న, పోండి అన్న. నేను నిన్న.
MLA MLA MLA
ఏమైతుంది డౌన్ డౌన్ అంటే ఏమైతుంది?
Sir Reddy Patel.
మా ఇంటికాడికి వచ్చి నన్ను డౌన్ డౌన్ అంటారు.
MLA
ఇప్పుడు మీటింగ్ పెట్టిండా?
MLA MLA కూర్చోండి. ఎట్లా ఎట్లా MLA కూర్చున్నాను, పోనీయరా. MLA MLA పోలీసులు పోలీసులు నశించాలి. పోలీసులు పోలీసులు నశించాలి. పోలీసులు MLA MLA.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raa TV app. Media legend Ravi Prakash is back.